వసే వసే, ఎందుకే ఆ ఏడుపిప్పుడెందుకు? ఏం కొంపలు మునిగిపోయాయని?
కొంపలు మునక ఏమైందండి? మనం ఇంత కష్టపడి వీడియో చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండా 89% మంది మన వీడియోలు చూసి వెళ్ళిపోతున్నారు. మనం వాళ్ళని అలరించాలని ఇంత ట్రై చేస్తుంటే వాళ్ళు కనీసం మనల్ని ఎంకరేజ్ కూడా చేయడం లేదే. అందుకే వ్యూస్ గురించి ఏడుస్తున్నాను.
ఏడ్చినట్టే ఉంది నీ తెలివి. ఇలా ఏడ్చి పెడబొబ్బలు పెడితే వ్యూవర్స్కి అర్థం కాదే. మన ఛానల్ని, మన స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని వ్యూవర్స్ని ప్రేమగా రిక్వెస్ట్ చేయాలి. ప్లీజ్ వ్యూవర్స్, మా స్టోరీని చూడ్డానికి ముందే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని స్టోరీ పూర్తయ్యాక కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీకు మా స్టోరీ నచ్చితే లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. భుజంగపల్లి అనే ఊరిలో రమణమ్మ అనే ఇల్లాలుంది. ఆమెని తన భర్త రెండవ పెళ్లి చేసుకోవటం వల్ల ఆమె కడుపున పుట్టకపోయినా చెట్టంత కొడుకున్నాడు తనకి. కాని ఆమెకు తన సవతి కొడుకంటే ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. అందులోనూ తనకి పిల్లలు లేకపోవటానికి ఆమెలో ఉన్న లోపమే కారణమైనా అది ఆమె ఒప్పుకునేది కాదు. అందుకే తన భర్త బ్రతుకున్న రోజుల్లో కూడా తన సవతి కొడుకును చూసుకోవాలనే విషయానికి, తనకి పిల్లలు కలగలేదనే లోపం ఉందన్న విషయానికి ఉక్రోషపడుతూ ఉండేది ఎప్పుడు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకసారి ఏదీ ఊసిపోని ఇరుగు పొరుగు అమ్మలక్కలొచ్చి రమణమ్మ మనసుని మరింత పాడు చేస్తూ ఇలా అంటూ ఉంటారు.
ఏంటో వదినా, నీ కష్టం చూస్తే నా కడుపు తరుక్కుపోతుంది. లేకపోతే నీ జాతకంలో ఏవో దోషాలున్నాయని నీకు పెళ్లి జరగకుండా నువ్వు ఉండిపోవడమేంటి? అడ్డగాడిదలాగా ఎదిగిన కొడుకున్నా కూడా ఆ పిల్లోడి తండ్రి నిన్ను రెండో పెళ్లి చేసుకోవటమేంటి? చేసుకుంటే చేసుకున్నాడు, కొద్దో గొప్ప ఆస్తులున్నాయి గనక చేసుకున్నాళ్లే అనుకుందాం. కానీ ఆ దేవుడు నీకు పిల్లలు పుట్టకుండా లోపం పెట్టడమేంటి? అసలు ఆ దేవుడు ఎలా ఎందుకు చేస్తాడో ఏంటో. అవునదినా, మన రమణ మోదిని చూసినప్పుడే అనిపిస్తుంది మన పెద్దవాళ్ళు అలాంటి సామెతల్ని ఊరికే కనిపెట్టలేదని. ఏం సామెత వదినా అది? ఇంకేంటి, కలిసొచ్చే కాలం వస్తే నడిసొచ్చి కొడుకు పుడతాడని వింటాంగా. అదే ఇప్పుడు చూడు, పెన్నమ్మా పెన్నమ్మా అనుకుంటూ తిరిగేవాడు. చెట్టంత కొడుకున్నాడుగా, మరో 2 ఏళ్లకో 3 ఏళ్లకో ఆ పిల్లాడికి కూడా పెళ్ళేసి వచ్చేస్తుంది
అంటూ ఏమీ తోచని ఊసులు పెట్టి అప్పటికే సవతి కొడుకు మీద రమణమ్మకున్న కోపాన్ని మరింత రెచ్చగొట్టేవాళ్లు ఆ పని పాట లేని ఇరుగు పొరుగు వాళ్ళు.
ఇదిలా ఉంటే మరోవైపు రమణమ్మ సవతి కొడుకు ప్రకాష్ తన తండ్రి చనిపోయాక తన ఇంటి బాధ్యతల్ని, కుటుంబ బాధ్యతని చక్కగా భుజానికెత్తుకున్నాడు. ఎక్కడా ఏ లోటు రాకుండా చక్కబెట్టడమే కాకుండా తన సవతి తల్లినే కన్నతల్లిగా భావించి ఆమె మనసులో అనుకున్నదే తడవుగా ఆమె ముందు ఉంచేవాడు. ఒకసారి సాయంత్రం ఇంటికొస్తూ వస్తూ తన పిన్ని కోసం ఒక ఖరీదైన శాలువా తెచ్చి ఆమెకిస్తూ, పిన్ని, చలికాలం వచ్చింది కదా అని నా ఫ్రెండ్ ఒకడు కాశ్మీర్ నుండి వస్తుంటే ఈ శాలువా తెప్పించాను పిన్ని. ఇది చాలా రేర్గా దొరికే గొర్రె ఉన్నితో నేచిన హ్యాండ్లూమ్ శాలువా పిన్ని. దీన్ని నీకోసమే తెప్పించాను, వాడుకో.
అంటే ఏంటయ్యా, నీ సొమ్ము నేను అప్పనంగా తినటానికి సిద్ధంగా ఉన్నానని దెప్పి పొడవడానికా అంత ఉపోద్ఘాతం చెబుతున్నావు?
అయ్యయ్యో, అలా కాదు పిన్ని
ఎలా కాదయ్యా, నీకు నా మీద నిజంగా ప్రేమ పొంగిపోయుంటే ఒక శాలువ తెచ్చి నా ముఖాన్ని పడేయచ్చు. కానీ ఇదంత ఖరీదు, దాన్ని అలా చేశారు ఇలా అమ్మారని లెక్కలెందుకు చెబుతావయ్యా? అంతేలే, మీ నాన్న నన్ను తెచ్చి నీ ఇంటి వాకిట్లో పడేశాడు గనక నేను ఏ దిక్కు మొక్కు లేని దాన్ని గనక నన్ను నువ్వే ఉద్ధరించాలి, ఇదే కదా నీ ఉద్దేశం.
అంటూ శోకండాలు పెట్టడం మొదలుపెట్టింది. ఇదే కాదు, ఈ విధంగా ప్రకాష్ తన సవతి తల్లిని సొంత తల్లిలా భావించి ఏం చెయ్యాలనుకున్నా వాటిలో పెడార్థాలు వెతికి అతని మనసుని గాయపరిచేది ఆ సవతి తల్లి రమణమ్మ. ఇదిలా ఉంటే ప్రకాష్ చాలా కాలంగా ఒక పేదింటి పిల్ల పల్లవిని ప్రేమిస్తున్నాడు. కష్టం విలువ తెలిసినవాడు కనుక ఆమెను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. కాని ఆ విషయం తన సవతి తల్లికి చెప్పినా ఆమె ఏమంటుందో అతను ఊహించగలడు. అందుకే అతను పల్లవిని పెళ్లి చేసుకోవటానికి నిర్ణయించుకొని ఆ విషయాన్ని ఆమెతో చెప్పాడు. అప్పుడు,
ప్రకాష్, నాకంటూ మా తాత తప్ప ఇంకెవరూ లేరు. అసలు నా పెళ్ళంటే మా తాతకి ఒక్క మాట చెప్తే చాలు ఎగ్గిరి గంతేస్తాడు. అలాగే నీకు మీ పిన్నమ్ముంది కదా, ఆవిడకి ఒక మాట చెప్పి మనం పెళ్లి చేసుకుంటే నయమేమో కదా.
లేదు పల్లవి, ఇప్పటికీ 10 ఏళ్ల నుండి మా పిన్నిని నేను చూస్తున్నాను. ఆమెకు నేనంటే అసలు నచ్చదు. అందుకే ఆమె మీద నేను ఎంత ప్రేమ చూపించాలనుకున్నా, ఆమెతో ఎంత అభిమానంగా ఉండాలనుకున్నా ఆవిడికది అర్థం కాకపోగా నేను చేసే ఏ పనినైనా తప్పుగానే అర్థం చేసుకుంటుంది. అలాంటి మనిషికి ఇప్పుడు నేను మన పెళ్లి విషయం చెప్పినా ఆవిడ సానుకూలంగా స్పందిస్తుందనుకోను. కాబట్టి ఎలాగైనా మాట పడాలనుకున్నప్పుడు ఆమెకు తెలియకుండానే పెళ్లి చేసుకుందాం. ఆ పడే మాట ఏదో అప్పుడే పడదాం అంటూ తన సవతి తల్లికి తెలియకుండా పెళ్లి చేసుకోవటానికి పల్లవిని ఒప్పించాడు. అలా ఒక గుళ్ళో పల్లవి తాతయ్య సమక్షంలో ప్రకాష్ స్నేహితుల ముందు పల్లవిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి తర్వాత కొత్త జంట తమ ఇంటికి వెళ్లారు. వాళ్ళని చూడగానే ఎప్పటిలాగానే సూటిపోటి మాటలతో రమణమ్మ ఇలా అంటుంది.
బాగుందయ్యా, చాలా బాగుంది.
ఎన్నాళ్ళు పిన్ని పిన్ని అని నటించిన ప్రేమంతా నటనే అని ఇవాళ తేలిపోయిందిగా. లేకపోతే నువ్వు పెళ్లి చేసుకొని పెళ్ళని ఇంటికి తీసుకొచ్చేస్తావా నాకు చెప్పకుండా? అసలు దాన్నో కోసరు దాన్నో నీ కొంపలో పడున్నానుగా. నాకు తెలియకుండా నువ్వు పెళ్లి చేసుకున్నావంటే ఇక నా విలువేంటో నాకు తెలిసింది లేవయ్యా.
అంటూ ఏడవటం మొదలుపెట్టింది. ఇక ఆ రోజు నుండి మొదలు పెడితే కొత్త కోడలిగా ఇంట్లో అడుగుపెట్టిన పల్లవితో కూడా సరిగా ఉండేది కాదు రమణమ్మ. కాని తాము చేసింది తప్పు అనే భావన ఉండటంతో రమణమ్మ ఏమన్నా తల వంచుకుని ఉండాలని పల్లవి నియమం పెట్టుకోవటమే కాకుండా తన భర్తని కూడా ఆ నియమానికే కట్టుబడేలా చేసింది పల్లవి. అందుకే తన అత్త కాని అత్త ఎన్ని ఆరళ్లు పెడుతున్నా ఓపికతో భరించేది ఆ కోడలు. అలా కొన్నాళ్ల తర్వాత ఒకసారి ప్రకాష్ తన బిజినెస్ పని మీద విదేశాలకు వెళ్లాల్సి వచ్చింది. ఆ సమయంలో తన భార్యతో, పల్లవి, నేను వెళ్లే పని పూర్తి కావటానికి వారం పట్టొచ్చు. ఈలోపు నువ్వు పిన్ని మాత్రమే ఇంట్లో ఉండాలి. కాబట్టి కాస్త పిన్నిని జాగ్రత్తగా చూసుకుంటావా? తనేమన్నా పట్టించుకోకు. అంటే నువ్వు పట్టించుకుంటావని కాదు, కానీ ఏదో ఉండబట్టలేక చెప్తున్నానంతే. నేను లేని సమయంలో పిన్ని బాధపడకుండా చూసుకో అని చెప్పేసి విదేశాలకు వెళ్ళాడు. అక్కడ పని ముగించుకుని వారంలోపే ఇండియాకి వస్తూ ఉండగా అతను ప్రయాణిస్తున్న విమానం ప్రమాదానికి గురైంది. అందులో 18 మంది చనిపోయారు అన్న వార్త బయటకొచ్చింది. చనిపోయిన వ్యక్తుల శవాలు ఏమాత్రం గుర్తుపట్టలేని విధంగా ఉండటంతో చాలా డెడ్ బాడీస్ని తమ వారికి మూటలు కట్టి అప్పగిస్తున్నారు. వారిలో ప్రకాష్ కూడా ఉండటంతో పల్లవి గుండె బద్దలైనంత పనైంది. అందుకే తన భర్త శవాన్ని ఇంటికి తీసుకురావటానికి తన అత్తగారిని పర్మిషన్ అడిగితే అప్పుడు కూడా రమణమ్మ ఇలా అంటుంది.
అంటే ఏంటే, ఆ సచ్చిన వాళ్ళల్లో ఎవరేంటో తెలియకుండా కాలిపోయారని చెబుతున్నారు కదా. ఇప్పుడు మనకి మూట కట్టిచ్చేసాము, నీ మొగుడిదే అని నీకు నమ్మకం ఏంటి? అలాంటప్పుడు ఎవడో అనామకుడి శవం మీద పడి నీ మొగుడు అనుకుని ఏడుస్తావా నువ్వు?
అని రమణమ్మ అన్న మాటకి పల్లవికి చాలా కోపం వచ్చింది.
చిచ్చి, ఇంతకాలం మీరు ఆయన మీద కోప్పడుతూ ఉంటే చాదస్తం కొద్దీ అంటున్నారేమో అనుకున్నానత్తయ్య. కానీ అసలు మీకు మానవత్వమే లేదు. అందుకే సవతి కొడుకైనా తన కన్న తల్లిలా మిమ్మల్ని అభిమానించే నా భర్త శవాన్ని ఇంటికి తెప్పించడానికి కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారు. అసలు మీకు కావలసింది ఆస్తిపాస్తులే గాని బంధాలు కాదు కదా. అందుకే ఆ ఆస్తులు మీరే అనుభవించండి.
అని తన అత్తగారి మీద కోప్పడి ఆమెకు దూరంగా వెళ్ళిపోయింది. చివరికి చనిపోయిన భర్త శవాన్ని కూడా చూడలేకపోయాననే దిగులుతో ఎక్కడో అనామకురాల్లా బ్రతుకుతుంది పల్లవి. కాని కొన్నాళ్లకి తన భర్త ఊరెళ్తూ చెప్పిన ఆఖరి మాట గుర్తుకొచ్చింది ఆమెకు. ఎట్టి పరిస్థితుల్లోనూ తన పినతల్లిని బాగా చూసుకోమని అతను చెప్పిన మాట గుర్తొచ్చి, అందుకే తన అత్తగారికి ఎదురుపడకుండా చాటుగా సహాయపడుతూ ఆమెకున్న అన్ని అవసరాలని వాళ్ల ద్వారా వీళ్ల ద్వారా తీరుస్తూ ఉంటుంది పల్లవి.
అదే సమయంలో తనకి మిగిలిన సవతి కొడుకు కూడా లేకపోవటం, ఆప్యాయంగా చూసుకునే కోడలు కూడా దూరం కావటంతో రమణమ్మకి అప్పుడు మనుషుల విలువ తెలియసాగింది. అందుకే ఎవ్వరూ లేని ఆ ఒంటరితనంతో అంతటి ఐశ్వర్యం కూడా ఆమెకు రవ్వంత మనశ్శాంతిని ఇవ్వలేకపోయింది. ఆ దిగులు వల్లే ఆమెకు అనారోగ్యం మొదలైంది. అలా 6 నెలలు గడిచేసరికి రమణమ్మకి కళ్ళు నేల మీదకొచ్చాయి. మనుషుల అవసరమేంటో, ప్రేమగా పలకరించే బంధం విలువేంటో తెలిసొచ్చింది. అప్పుడు ఆమె తన మనసులో ఇలా అనుకుంటుంది
ఏంటి దేవుడా, నా జీవితం ఇలాగైపోయింది. పెళ్ళైన భర్తతో ఎక్కువ జీవితం దక్కలేదు. పోనీ ఆఖరి వరకు చూసుకోవడానికి పిల్లల్ని నువ్వు ఇవ్వలేదు. సవతి కొడుకైనా కన్న తల్లిలా చూసుకునే కొడుకు నాతో ఉన్నంతకాలం అతని ప్రేమను నేను అపార్థం చేసుకున్నాను. సవతి అత్తని అయినా సొంత అత్తలా చూసుకునే కోడలతో కయ్యం పెట్టుకొని వెళ్ళిపోయేలాగా చేశాను. ఇప్పుడు నా బ్రతుకు ఇలా ఏకాకి బ్రతుకు అయిపోయింది ఏంటి దేవుడా
అంటూ బోరున ఏడ్చింది. అలా ఆ దిగులుతోటే ఆమె ఉండగా తన అత్తగారి పరిస్థితి తెలుసుకున్న పల్లవి అత్తగారిని చూసుకోవటానికి అన్ని భేషజాలని పక్కన పెట్టి వచ్చింది. ఆమెను చూశాక తన తప్పుకి క్షమాపణ కోరింది ఆ అత్తగారు. అప్పుడు పల్లవి
అయ్యో, అంత మాట ఎందుకు అత్తయ్య? ఏ జన్మలోనో మీకు కోడలనైనా మీ రుణం నేను తీర్చుకోలేదేమో. అందుకే ఈ జన్మలో మీ రుణం తీర్చుకోవడానికే మనిద్దరికీ ఇలాంటి పరిస్థితులు కల్పించాడేమో ఆ దేవుడు
అంటూ పల్లవి తన అత్తగారిని ఓదారుస్తూ ఆమెకు సేవలు చేసుకుంటూ ఉంటుంది. సరిగ్గా మరో 2 నెలలు గడిచేసరికి బాగా పెరిగిన గడ్డంతో ప్రకాష్ వాళ్ళ ముందుకొచ్చాడు. అతన్ని చూసి ఆ అత్తాకోడలిద్దరూ ఆశ్చర్యపోయారు. అప్పుడతను బొట్టు చెరిగిపోయిన తన భార్య నుదుటిన బొట్టు పెట్టి, పెద్దవాళ్ళంటుంటే నమ్మబుద్దయ్యేది కాదు పల్లవి, లేకపోతే అంత పెద్ద ప్రమాదం జరిగినా నేను బ్రతికి బయటపడ్డానంటే నీ నుదుటి కుంకుమరేఖ ఎంత బలమైందో కదా అని అనేసరికి పల్లవికి ఆనంద బాష్పాలతో గొంతు జీరపోయింది. అందుకే తన భర్తతో
మీరు నన్ను మధ్యలో వదిలెళ్ళిపోయారని ఇన్నాళ్ళు బాధుండేదండి. కానీ ఎక్కడో మనసులో ఏ మూలనో అనుకునేదాన్ని, ప్రాణాలతో బయటపడిన వారిలో మీరు ఉంటే బాగుండేదని, నా నుదుటిన కుంకుమరేఖ నిలబడేది అని. కానీ అది నిజమవడానికి ఇన్నాళ్ళు పట్టిందా అండి?
అంటూ తన భర్తని తనివితీరా పట్టుకుని ఏడ్చింది. ఆ తరువాత సవతి కొడుకుని ఇన్నాళ్ళు తన సూటిపోటి మాటలతో వేధించిన ఆ సవతి తల్లి కూడా తనలో కలిగిన పరివర్తన కారణంగా తనకి చివరిగా మిగిలిన దిక్కు తన సవతి కొడుకే కాబట్టి ఆ కొడుకుని మళ్లీ తిరిగొచ్చేలా చేసింది తన కోడలి నుదుటిన ఉన్న కుంకుమరేఖ అని బలంగా నమ్మింది. అందుకే ఆమె కుంకుమరేఖ కలకాలం నిలవటానికి ఎన్నో నోములు, ఎన్నో పూజలు చేయించేది ఆ అత్తగారు. ఆ విధంగా చెరిగిపోయిందనుకున్న కుంకుమరేఖ అనుకోకుండా తిరిగొచ్చి ఒక ఆడదాని ఐదవతనాన్ని కాపాడింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నారింజపల్లి అనే ఊరిలో వంశీ అనే యువకుడు ఉన్నాడు.
అతనికి తల్లిదండ్రులు, ఒక్కగానొక్క చెల్లెలు ఉన్నారు. వంశీకి చిన్నతనం నుండి విపరీతమైన డబ్బు ఆశ, తేలిగ్గా డబ్బులు సంపాదించాలనే కోరిక ఎక్కువ. దానివల్లే డబ్బుని రెట్టింపు చేయాలని చాలా అడ్డదారులు వెతికేవాడు అతను. ఆ క్రమంలోనే అతను చాలాసార్లు డబ్బులు కూడా పోగొట్టుకున్నాడు. అలా కొడుకు తప్పుదారులు పడుతున్నాడని అతన్ని దారిన పెట్టాలంటే అతనికి పెళ్లి చెయ్యాలని వంశీ తల్లిదండ్రులు నిర్ణయించారు. అందుకే ఈ నిర్ణయాన్ని వంశీకి చెబుతూ అతని తండ్రి, చూడ్రా, ఏదో తాతలు సంపాదించిన ఆస్తులుండబట్టి ఇన్నాళ్ళు నువ్వు వెధవేషాలు వేసినా నడిచిపోయింది. కానీ నీ జులాయితనంతో ఒక్కొక్కటిగా ఆస్తులన్నీ తరిగిపోతున్నాయి. అవతల నీ తర్వాత ఒక ఆడపిల్లుంది. దానికి అచ్చటా ముచ్చటా తీర్చాలి, పెళ్లి చేసి ఒక అయ్య చేతిలో పెట్టాలి. ఇప్పుడు నన్నేం చేయమంటావు? ఈ సోదంతా నాకెందుకు చెప్తున్నావు నాన్నా? ఓహో, ఏదైనా మాట చెబుతుంటే పౌరుషం పొడుచుకొస్తుందే. సరే, ఇప్పుడు చెప్తున్నాను విను. నేను అమ్మ నీకొక పెళ్లి సంబంధం చూశాం. కాబట్టి నోరు మూసుకొని ఆ పిల్లని పెళ్లి చేసుకో. లేదంటే మనకి మిగిలిన ఈ కొద్ది ఆస్తులు కూడా ఎవడికో రాసి పడేస్తాను. ఆహా, నువ్వలా రాసేస్తే చెల్లిపోతుందా? ఇవన్నీ మా తాత ఆస్తులు. చెల్లకేం చేస్తుందిరా? నీ తాత సంపాదించిన ఆస్తులన్నీ నువ్వు ఏనాడో తగలేశావు. ఇక మిగిలినవి నేను కష్టపడి సంపాదించినవి. కాబట్టి ఇక నీ వెధవేషాలు సాగవు అని తండ్రి వార్నింగ్ ఇవ్వటంతో ఇక చేసేదేమీ లేక తల్లిదండ్రులు చూసిన పిల్లని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నాడు వంశీ. అలా సంధ్య అనే ఒక పల్లెటూరమ్మాయితో వంశీకి పెళ్లి జరిగిపోయింది. పెళ్లి తర్వాత కొద్ది రోజులు వంశీ మారినట్టే ఉన్నాడు. కాని ఆ మార్పు ఎన్నో రోజులు మిగల్లేదు. మళ్లీ అతని డబ్బు పిచ్చికి తనకి అత్తగారు కట్నం కింద ఇచ్చిన ఆస్తులు, భార్య నగలు అన్నీ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లని, కోడి పందాలని మొత్తం నాశనం చేసేశాడు. అలా పెళ్ళైనా బాధ్యతలు భుజాన పడినా తమ కొడుకులో మార్పు రాలేదన్న దిగులు మొదలైంది వంశీ తండ్రికి. దానివల్ల అతనికి గుండె జబ్బు రావటం, ఆ జబ్బుకి తోడు అప్పుడప్పుడు వంశీ తండ్రి ఆస్తి కోసం తండ్రితో గొడవపడ్డంతో ఒకరోజు బీపీ పెరిగి గుండెపోటొచ్చి వంశీ తండ్రి చనిపోయాడు. ఆ తర్వాత కార్యక్రమాలన్నీ పూర్తయ్యాక బాధ్యత లేని తన కొడుకుతో తల్లి ఇలా అంటుంది.
ఏరా దరిద్రుడా, మా కడుపున చెడబుట్టావు కదరా. ఇన్నాళ్ళు నువ్వెన్ని వేషాలేసినా ఆ మనిషి భరిస్తూ వచ్చాడు. చివరికి నీ డబ్బు పిచ్చితో ఆ మనిషి ప్రాణాలే మింగేశావు కదరా.
అంటూ కొడుకు మీద కోపంతో రెచ్చిపోయింది ఆ తల్లి. ఆ క్రమంలోనే ఆమె కూడా గుండాగి చనిపోయింది.
అతి తక్కువ సమయంలోనే తన కారణంగా తన తల్లిదండ్రులిద్దరూ చనిపోయినా వంశీలో ఏ మార్పు రాలేదు. డబ్బుల మీద అతనికున్న ఆకలి తీరలేదు. తన భర్త అంత చేస్తున్నా వంశీ భార్య సంధ్య ఎటూ మాట్లాడలేకపోయేది. అందుకు ఆమె కారణాలు ఆమెకుండేవి. అలా తన భార్యతో పాటు తన చెల్లెలి బాధ్యత కూడా వంశీ మీదే పడింది. చివరికి ఒకరోజు ఆ మరదలు తన వదిన దగ్గరికొచ్చి,
వదినా, నాకు వారం రోజులు I fever వచ్చి తగ్గిన దగ్గర నుండి నోరేమీ బాగోలేదు. నీ చేత్తో చక్కగా కారంగారెలు చేసి పెట్టవు. నీ చేతి కారంగారెలు చాలా రుచిగా ఉంటాయి
అని ఆ వదినా మరదలిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా మధ్యలో అడ్డుపడుతూ వంశీ అక్కడికొస్తాడు. తింటావే కారంగారెలు తింటావు, ఇంకేమైనా తింటావు. నాన్నని బుట్టలో వేసుకుని ఆస్తులని రాయించేసుకున్నావుగా, ఎన్నైనా చేస్తావు.
అన్నయ్య, ఇప్పుడు నీకేం కావాలి? మా మీద అలిగి వెళ్ళిపోయావుగా, మళ్ళీ ఎందుకొచ్చావు?
ఎందుకేంటి? చూడు చెల్లి, నీతో నాకు గొడవలొద్దు. ఇక నీకంటూ మిగిలింది నేనొక్కనే కాబట్టి నాన్న నీ పేర రాసిన ఆస్తిలో సగం నాకిచ్చేయ్ అంటూ ఆస్తి కోసం చెల్లెలతో గొడవకి దిగాడు వంశీ. అలా చాలాసేపు ఆ అన్నా చెల్లెళ్ల మధ్య వాగ్వాదం జరిగాక మధ్యలో వదిన సంధ్య కలగజేసుకుంటూ ఇలా అంటుంది.
చూడు కీర్తి, నువ్విలా ఎంత గొడవ పడినా మనిషి మారడు. అతనికి డబ్బు పిచ్చి పట్టింది. డబ్బుని రెట్టింపు చేస్తాను చేస్తానని ఇప్పటికీ ఎంత డబ్బు తగలేశాడో కూడా తెలియడం లేదు. చూస్తుండగానే ఆస్తులన్నీ కరిగిపోయాయి. మా పుట్టింటోళ్ళిచ్చిన కట్నం, నగలు అన్నీ నాశనమైపోయాయి. ఇప్పుడు ఆ కన్ను నీ పేర మీద ఉన్న ఆస్తి మీద పడింది. అందుకే ఇచ్చేయమ్మా. ఇప్పటికే ఊళ్ళో సగం పరువు పోయింది. ఇప్పుడు మీ అన్న చెల్లెల గొడవలతో పూర్తిగా పరువు అంతా పోతుంది. ఊళ్ళో తలెత్తుకోలేం. వదిలే, మన రాత్రులు ఎలా ఉంటే అలాగే జరుగుతుంది
అంటూ ఆ డబ్బు పిచ్చి పట్టిన తన భర్త ఎంత చెప్పినా వినడని తన మరదల్నే కన్విన్స్ చేసింది. అలా మిగిలిన ఆ కాస్త ఆస్తిని కూడా పట్టుకుపోయి నెల రోజుల పాటు మళ్లీ ఇంటికి రాలేదు ఆ డబ్బు ఆశ ఉన్న అన్నగారు. చివరికి ఆ వదినా మరదళ్ళకి ఇల్లు గడవటం కష్టమవుతున్న సమయంలో జూదాల పిచ్చిలో పడిన వంశీని ఎక్కడో పోలీసులు అరెస్టు చేశారని, అతనికి 2 ఏళ్ల జైలు శిక్ష పడిందని వదినా మరదళ్ళిద్దరికీ తెలిసింది. ఈ విషయం తెలిసాక వదిన సంధ్య బోరున ఏడుస్తూ ఉంటుంది.
ఎందుకొద్దినా అలాంటి వెధవ కనీసం ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకుని బయటికి రావాలని కోరుకో. అంతేకాని ఇలా ఏడ్చి ఏడ్చి వాడి కోసం కన్నీళ్లు వేస్ట్ చేసుకోకు. చా, ఈ పోలీసులు అరెస్ట్ చేసేదేదో 2 నెలల క్రితమే చేసుంటే ఇప్పుడు మన చేతిలో కాస్తైనా ఆస్తులు దక్కేవి. ఇప్పుడు చూడు, మనం కష్టపడితే గాని ఇల్లు గడవని పరిస్థితిలో ఉన్నాం.
అంటూ అరెస్టైన అన్న గురించి లోపల బాధగా ఉన్నా పైకి మాత్రం కోపాన్ని ప్రదర్శిస్తుంది ఆ ఆడపడుచు. అలా రోజు రోజుకి ఆ వదినా మరదళ్ళకి కష్టాలు పెరిగిపోతూ ఉంటాయి. వాళ్లకున్న మంచితనం వల్ల వాళ్ళు ఏవైనా చిన్న చిన్న పనులకు వెళ్ళినా వీళ్ల మెతకతనాన్ని కనిపెట్టి కొందరు వీళ్ళకి కూలి కూడా ఇవ్వటం ఎగ్గొడుతున్నారు. అందుకే ఆ శ్రమదోపిడికి విసిగిపోయిన మరదలు తన వదినతో ఒకరోజు ఇలా అంటుంది.
వదినా, అదేం కర్మో కానీ మన ముఖం చూస్తే తేరగా పనులు చేయించుకోవాలనిపిస్తుందో ఏంటో ఈ మాయదారి జనానికి. ఇలాగైతే ముందు ముందు మనం బ్రతకడం కూడా చాలా కష్టం. అందుకే నాకు ఒక ఆలోచన వచ్చింది కీర్తి. పక్క వీధిలో కాంతమ్మ పిన్నిగారు నాకు కొన్ని మినువులు ఇస్తానంది. అప్పుడప్పుడు నువ్వు అనేదానివి కదా నా చేతి కారంగారెలు బావుంటాయని. అందుకే కిరాణా షాప్ కిట్టే దగ్గర 2 నూనె ప్యాకెట్లు అరువు తీసుకుని మనం కారంగారెల వ్యాపారం మొదలు పెడితే నయం అనిపిస్తుంది. సూపర్ ఆలోచన వదినా, నాకు రాలేదు చూడు ఇలాంటి ఆలోచన. నిజంగానే నీ చేతి కారంగారెలు అదిరిపోతాయి. అందుకే ప్రతిరోజు సాయంత్రం మర్రి చెట్టు కింద మనం కారంగారెలు అమ్ముకుందాం. మన వ్యాపారం మెల్లిమెల్లిగా పుంజుకున్నా కూడా మనం కొద్ది రోజుల్లోనే ఈ కష్టాల్ని దాటేస్తాం. ఇప్పుడు నా బాధ మన కష్టాల గురించి కాదు కీర్తి, పెళ్లికెదిగిన నీ గురించే నేనింత ఆలోచిస్తున్నది.
అంటూ తమకి సహాయం చేస్తానన్న వాళ్ళ దగ్గర నుండి వస్తువుల్ని సహాయంగా తీసుకొని ఆ డబ్బుతో ఆ వదినా మరదళ్ళు తమ ఊళ్ళో కారంగారెల వ్యాపారం మొదలుపెట్టారు. వినటానికి తినటానికి కొత్తగా ఉండటంతో ఆ ఊళ్ళో ఆ వదినా మరదళ్ల కారంగారెలకి గిరాకీ రోజురోజుకీ పెరిగిపోసాగింది. అలా నెల రోజుల్లోనే ఆ వదినా మరదళ్ల కారంగారెల వ్యాపారం బాగా పెరిగింది.
వదినా, నిజంగా నిన్ను మా అన్నకు చేసుకుని నీ అదృష్టాన్ని దూరం చేశామే అని నేను చాలాసార్లు బాధపడ్డాను. చచా, ఎప్పుడు అలా అనుకో కీర్తి. ఇక్కడ అదృష్టాలు దురదృష్టాలనే ప్రత్యేకంగా ఉండవు. మనల్ని నిలబెట్టేది అదృష్టం, పడగొట్టేది దురదృష్టం అనుకుంటాం అంతే. కానీ నిజమేంటంటే సమయం తన పని తాను చేసుకుంటూ పోతుంది. మనకి మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కొత్తగా చూపించుకుంటూ పోతుంది. కొత్త కొత్త జీవిత పాఠాలు నేర్పించుకుంటూ పోతుంది అంతే.
అంటూ తాము పడిన కష్టాల డక్కా మొక్కీల వల్ల వచ్చిన ధైర్యాన్ని తన మరదలితో పంచుకుంది. ఇక అక్కడి నుండి ఆ ఊళ్ళో ఆ వదినా మరదళ్ల కారంగారెల వ్యాపారానికి ఎదురు లేకుండా పోతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అంజీ రవీంద్రలు దీప ఇచ్చిన పొట్లం తీసుకుని స్కూల్ మెట్లెక్కుతారు. మరోవైపు దీప తన బావని తలుచుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఇంకోవైపు సుందరి తన మరిదిని ఈసారి ఇంటివైపే తొంగి చూడకుండా చెయ్యాలని ప్లాన్ వేసుకుంటూ ఉంటుంది.
ఇలాంటి సమయంలో రమేష్కి యాక్సిడెంట్ అవుతుంది. రోడ్డు ప్రమాదంలో రమేష్ కాళ్ళు బాగా దెబ్బతింటాయి. తన భర్తని చూసి సుందరి తల్లడిల్లిపోతుంది. అంజీ రవీంద్రలు బాధతో కుమిలిపోతారు.
అయ్యో భగవంతుడా, నాకే ఎందుకు ఇలా అవుతోంది? నా భర్తతో సంతోషంగా ఉండాలనుకున్నా, అడుగడుగునా బాధలేనా? నా భర్తను కాపాడు స్వామి, రక్షించు.
వదినా బాధపడకొదినా, అన్నయ్యకేం కాదులే వదినా, నువ్వు అలా బాధపడితే ఎలా?
తప్పు చేశానంజీ, నిన్నింట్లో నుంచి వెళ్ళగొట్టి తప్పు చేశాను. నువ్వింట్లోనే ఉండుంటే ఈ పాటికి ఆయనకి ఇలా అయ్యేదే కాదు. తప్పు చేశానంజీ, ఆయన్నిలా చూస్తూ ఉండలేకపోతున్నాను.
అన్నయ్యకేం కాదులే వదినా.
అంజీ సుందరి అలా మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి డాక్టర్ వస్తాడు. ఆయన ప్రాణాలకి ఏమీ ఇబ్బంది లేదు. కాకపోతే నడవటానికి కొన్ని రోజులు పడుతుంది. అంతవరకు ఆయనకు విశ్రాంతి అవసరం. జాగ్రత్తగా చూసుకోండి.
అలాగే డాక్టర్ గారు.
ఈ రోజే ఆయన్ని ఇంటికి తీసుకెళ్లొచ్చు. కాలుని కదపనీయకుండా చూసుకోవటం మర్చిపోకండి. జాగ్రత్తగా మందులు మాత్రం వేళకు వేసుకునేలా చూసుకోండి.
అలాగే డాక్టర్ గారు.
ఇక డాక్టర్ ఇచ్చిన మందులు తీసుకుని రమేష్ని సుందరి ఇంటికి తీసుకుని వెళ్తుంది. అంజిని కూడా ఇంట్లోకి రమ్మని చెప్తుంది. ఇక అంజీ తన అన్నయ్యని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. అంజీ, నేను చెప్పాను కదా, మీ వదినే నిన్ను ఇంట్లోకి స్వయంగా తీసుకొస్తుందని అన్నాను కదా, నేను చెప్పినట్లే జరిగింది చూడు.
అన్నయ్య నువ్వు జాగ్రత్తగా ఉండాలి. డాక్టర్ గారు నిన్ను భద్రంగా చూసుకోమని చెప్పారన్నయ్య. ఇక బాధపడకు, వారం రోజుల్లోనే నీకు అంతా కుదురుకుంటుంది చూడు.
నాకు తెలుసులేరా, నువ్వు నా పక్కనుంటే అంతా మంచి జరుగుతుందని నాకు తెలుసు. నువ్వు ఇంట్లోకి రావటం నాకు చాలా ఆనందంగా ఉందంజీ. వెళ్ళు, కాస్త స్నానం చేసి ప్రశాంతంగా ఉండు.
అలాగే అన్నయ్య.
అంజి తన గదిలోకి వెళ్తూ ఉంటాడు. ఇంతలోనే సుందరి ఆపుతుంది.
అంజీ, నీ గదిలో ఇప్పుడు మా అక్క వాణి, చెల్లి దీప ఉంటున్నారు. నువ్వు వరండాలో సర్దుకోవా? కొన్ని రోజులు అలా ఉండంజీ, ఏమనుకో మాకు.
అలాగే వదిన, వీలుంటే ఇక్కడే ఉంటాను, లేకుంటే మన రవీంద్రగాడున్నాడుగా, వాడి దగ్గరికి వెళ్ళిపోతాను.
సరే అంజీ. అమ్మా దీప, అంజికి వేడి నీళ్లు పెట్టు, స్నానం చేస్తాడు. అలాగే అక్క, రా బావా.
అవును దీపా, వాణి అక్క ఎక్కడికి వెళ్ళింది? కనిపించటమే లేదు.
వాణి అక్కకి ఏదో అర్జెంటు పని ఉందంటే సిటీకెళ్ళింది. ఇంకా రావడానికి వారం రోజులు పడుతుందిలే. అంతవరకు నువ్వు వరండాలో అయితే ఉండు, నీకు కావలసినవన్నీ నేను ఏర్పాటు చేస్తాను.
నాకొక దిండు ఒక దుప్పటి ఉంటే చాలు, ఇక్కడే హాయిగా పడుకుంటాను. ముందైతే స్నానం చేసొస్తాను
అంటూ అంజి తన గదిలోకి వెళ్ళి స్నానం చేసొస్తాడు. అంజి వచ్చేలోపు దీప చాలా చక్కగా వంటలన్నీ చేసి పెట్టి ఉంచుతుంది. అంజికి వేడివేడి భోజనం తినాలంటే చాలా ఇష్టం. దీప వండిన వంటల సువాసనలు వెదజల్లటంతో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తినటానికి కూర్చుంటాడు అంజి.
దీప వడ్డిస్తూ ఉంటే అంజి తింటూ ఉంటాడు. అలా వంటలన్నీ అయిపోయే వరకు అంజి తింటూనే ఉంటాడు. దీపకి చాలా కోపమొస్తుంది.
నువ్వేమన్నా కుంభకర్ణుడో ఏంటి బావా? ఇలా వంటలన్నీ నువ్వే తినేస్తే ఎలా? ఇంట్లో అక్కకి పెద్ద బావకి మళ్ళీ వండాలేమో.
అయ్యో, ఇవి చాలా రుచిగా ఉండేసరికి బాగా తినేశాను. ఏమనుకోకు దీపా, నీకు వంటలో నేను సాయం చేస్తాను. అన్నయ్య వదినికి మనం త్వరగా వండేద్దాం, పద. ఇక అంజీ దీప ఇద్దరూ వంటగదిలోకి వెళ్ళి రమేష్ సుందరి కోసం వంటలు వండుతూ ఉంటారు. దీప వంటల్ని సుందరి రమేష్లు కూడా మెచ్చుకుంటారు. ఎప్పుడూ గొడవలు అరుపులతో ఉండే ఆ ఇంట్లో ఆనందకర వాతావరణం నెలకొంటుంది. అలా వారం రోజులు గడుస్తుంది. రమేష్కి కాలి గాయం మానిపోతుంది. ఎప్పట్లాగే తన పనిలోకి తాను వెళ్తూ ఉంటాడు. సుందరి కూడా కాస్త ప్రశాంతంగా కనిపిస్తుంది. దీప అంజీలు హాయిగా ఆడుకుంటూ ఇంట్లో పనులు చేస్తూ కాలం గడిపేస్తూ ఉంటారు. ఒకరోజు రమేష్ తన భార్య సుందరికి మల్లెపూలు తీసుకుని వస్తాడు. అది చూసిన సుందరి చాలా సంతోషిస్తుంది.
ఏవండి, మీరు మల్లెపూలు తెచ్చి ఎన్ని రోజులైందో తెలుసా? నాకు చాలా ఆనందంగా ఉందండి.
చూడు సుందరి, ఇన్ని రోజులు నేను చాలా ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించు. ఇదిగో ఈ మల్లెపూలు నీకోసమే తెచ్చాను.
చాలా ఆనందంగా ఉందండి. మనం అలా బయటికెళ్ళొద్దామా?
అవును, నేనే నీతో ఒక విషయం చెప్పాలి. ఈ రాత్రికి మనం సినిమాకెళ్దాం. నిన్ను సినిమాకి తీసుకెళ్ళి చాలా రోజులైంది, ఒకసారి వెళ్ళొద్దామా?
మీరలా చెప్తుంటే నా ఆనందానికి అవధులే లేవండి. నాకెంతో సంతోషంగా ఉంది. ఎగిరి గంతేయాలనుంది. ఒక క్షణమండి, నేను వెళ్ళి రెడీ అయ్యి వచ్చేస్తాను. కానీ ఇంట్లో అంజి దీపాలున్నారు కదా, ఎలాగండి?
వాళ్ళతో నేను ఏదో చెప్తాలే, నువ్వు ముందైతే సినిమాకి రెడీయో.
సరేనండి, చిటికలో వచ్చేస్తాను.
రమేష్ అంజికి ఈ విషయం చెప్దామని వెళ్తాడు. వంటగదిలో దీప అంజి ఇద్దరూ వంట చేస్తూ ఉంటారు. వారిని చూసిన రమేష్కి చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఆ జంట చాలా బావుంది అనుకుంటాడు. కానీ వారిద్దరినీ ఒక్కటి చేయటానికి ఇంకా సమయం చాలా ఉందని గ్రహిస్తాడు. ఇంతలో రమేష్ అక్కడికి రావటాన్ని అంజీ చూస్తాడు. అన్నయ్య, నువ్వొచ్చావేంటి? పిలిస్తే నేనే వచ్చేవాణ్ణి కదా. నీకు తినటానికి ఏమన్నా కావాలా అన్నయ్య? ఏమొద్దురా,
పెద్ద బావా, నీకు నేను స్పెషల్ స్వీట్ చేసి పెట్టాను, తింటావా?
నా చిన్నారి మరదలు చేసిన స్వీట్లు నేను తర్వాత తింటానులే గాని ఈరోజు నేను సుందరి కలిసి ఒక పెళ్ళికి వెళ్తున్నాం. మేము రావటానికి ఆలస్యం అవుతుంది. మీరిద్దరూ తినేసి పడుకోండి, సరేనా? సరే అన్నయ్య. సరే కాదు, దీపని జాగ్రత్తగా చూసుకో. ఇంతలో సుందరి రెడీ అయి వచ్చేస్తుంది. సుందరిని తీసుకొని రమేష్ సినిమాకెళ్తాడు. ఇక రాత్రి అలా గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే అంజి నిద్రలేచి చకచకా స్కూల్కి బయలుదేరుతూ ఉంటాడు. రవీంద్ర కూడా ఇంటికొస్తాడు.
ఇదిగో దీపా, ఇవాల్టి నుంచి మాకు 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు. ఈ పరీక్షలో పాస్ అయితే ఇక సిటీకి వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది. కాబట్టి మంచి మార్కులు తెచ్చుకోవాలి. మీ బావ అంజిని బాగా చదివించు, సరేనా?
నేనింకా 8వ తరగతే కదా, నేనెలా చదివించను? వాణి అక్క రాగానే నేను స్కూల్కెళ్ళాలి. నెల రోజులు సెలవు పెట్టొచ్చాను. ఇంకో వారమే ఉంటానిక్కడ. ఆ తర్వాత నాకు కూడా పరీక్షలున్నాయి కదా.
ఏంటి దీపా, నువ్వు ఊరికి వెళ్ళిపోతావా?
అవును బావా, పరీక్షలయ్యాక మళ్ళీ వచ్చేస్తానులే.
ఇక అంజీ కాసేపు దీపతో మాట్లాడి రవీంద్రతో కలిసి పరీక్షలకి వెళ్తాడు. అలా 10 రోజులవుతుంది. దీప తన ఊరికి వెళ్ళిపోతుంది. అంజీ పరీక్షలన్నీ పూర్తి చేసుకుంటాడు. అరే, ఇక మన జీవితం జాలీగా గడిపేయాలరా. పరీక్షలు అయిపోయాయి కదా. ఇంటర్ చదువుతానో లేదో కూడా తెలియదు నేనైతే. నువ్వు ఉండే రోజు నేను నీతో హాయిగా ఉంటానురా, అంతే. రేయ్ అంతొద్దు, నిన్ను కూడా నాతో పాటు ఇంటర్ కాలేజీలో చేర్చుకుంటాను చూడు. ఇదివరకు అన్నయ్యతో కూడా చెప్పేశాను. పద వెళ్దాం. ఇక అంజీ రవీంద్రలు ఇంట్లోకి రాగానే సుందరి వాంతులు చేసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అంజికి చాలా టెన్షన్ అవుతుంది. రవీంద్ర వెంటనే డాక్టర్ని తీసుకొస్తాడు. డాక్టర్ వచ్చి సుందరిని పరీక్షిస్తాడు. మీకొక శుభవార్త, మీ వదిన ఇప్పుడు గర్భవతి. మరో 10 నెలల్లో మీ ఇంట్లోకి బుడ్డోడు రాబోతున్నాడు. డాక్టర్ చెప్పిన మాటలకి సుందరి సంతోషపడిపోతుంది. అంజీ ఆనందానికి కూడా అవధులుండవు. సంతోషం పట్టలేక అంజీ రవీంద్రులు అక్కడే గెంతులేస్తారు. డాన్స్ స్టెప్పులు కూడా వేస్తారు. ఇంతలో రమేష్ కూడా అక్కడికి చేరుకుంటాడు. ఆ శుభవార్త తెలిసి ఆనందపడతాడు. ఇక ఆ కుటుంబం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో ఈ స్టోరీలో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.